బీసీలకు జనాభా దమాషా ప్రకారం 42% రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా అమలు చేసి తీరాల్సిందేనని, పార్టీ పరంగా ఇస్తామనడానికి బీసీలు భిక్షగాళ్లు కాదని పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్స్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చే వరకు పార్టీలకు అతీతంగా జిల్లాలోని బీసీలందరినీ కలుపుకపోయి బీసీల హక్కుల కొరకు పోరాటం చేస్తామని బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష అన్నారు. జిల్లాలో ఉన్న ప్రతి కుల సంఘానికి ఒక్కరి చొప్పున అందరికీ ప్రాతినిధ్యం కల్పించేలా జిల్లా కార్యవర్గంను ఏర్పాటు చేసుకొని బీసీ రిజర్వేషన్లు కోసం కోట్లాడుతామన్నారు. త్వరలోనే అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాల నేతలతో సమావేశం ఏర్పాటు చేసి ఎలా ముందుకు పోవాలనే దానిపై కార్యాచరణ రూపొందించుకుంటామని తెలిపారు. ఉన్నత విద్యావంతురాలైన నన్ను గుర్తించి పెద్దపల్లి బీసీ జేఏసీ చైర్మన్గా అవకాశం కల్పించిన ఆర్ కృష్ణయ్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. తనపై రాష్ట్ర బీసీ జేఏసీ నమ్మకంతో పెట్టిన బాధ్యతను నెరవేరుస్తానని ఆమె అన్నారు. బీసీ జేఏసీ చైర్మన్గా ఎన్నికైన దాసరి ఉషను పలు బీసీ సంఘాలు, కుల సంఘాల ప్రతినిధులు ఘనంగా
ప్రతి ఒక్క కుల సంఘం, ప్రతి ఒక్క బీసీ సంఘం, అదే విధంగా మతపరంగా క్రిస్టియన్, ముస్లింలలో ఉండేటటువంటి బీసీలతో పాటు కలిసి ఎంతో చక్కటి ప్రెస్ మీట్ ని నిర్వహించడం జరిగింది. మరి ఇంత శుభదినం పిలిచిన వెంటనే, కేవలం ఒక్క రోజులోనే వచ్చినటువంటి, పిలిచిన వెంటనే వచ్చినటువంటి కుల సంఘాలకి, బీసీ సంఘాలకి, మత మైనారిటీలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చెప్పిన వెంటనే వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా, అన్నలందరికీ కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు. రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి, మరి బీసీల ప్రతి ఒక్క గుండెలో ఏమనుంది? బీసీల రాజ్యం రావాలి, మేమెంతో మాకంత, మా మాట మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో గడపలో ఉండేటటువంటి ముసలవ్వ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్ కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ వాదం అనేది నేడు రగులుతున్నది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియజేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్ కి సంబంధించి 50% దాటేటప్పుడు సుప్రీం కోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే, పార్లమెంట్ లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అని చెప్తున్నారు. మరి అందుకోసమనే మరి బీసీ జేఏసీ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్ గా దానికి వ్యవహరిస్తూ, మరి రాజ్యసభ్యులు అయినటువంటి ఆర్ కృష్ణన్న గారు, అదే విధంగా బీసీ సంఘాలన్నీ కూడా జాజుల సీనన్న, అదే విధంగా జక్కుల సంజయ్ అన్న, దాసు సురేష్ అన్న, మేకపోతుల నరేందర్ గౌడ్, వీరందరూ కూడా కలిసి, ఇంకెన్నో సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి, నారగోని గారు, నాగగౌడ్ గారు, మరి వీరందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నారు. మరి వాళ్ళు బంద్ని పిలుపునిచ్చారు. బంద్కు పిలుపునిచ్చినప్పుడు అప్పుడు పెద్దపల్లిలో ఎలాంటి జేఏసీ ఇంకా ఫామ్ కాలేదు. అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో వేల మంది బీసీలు, వేల మంది బైకులు, ఏ ఒక్క హోటల్ కూడా, ఏ ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయకుండా అన్ని షాపులు బంద్ చేసి అలాంటి బంద్ని కేవలం రెండే రెండు రోజులలో విజయవంతం చేయడం. మరి బీసీ ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి భయపడి కొన్ని బస్సులని కూడా మూవ్మెంట్ ఆగకుండా కొన్ని అత్యవసర బస్సులు మాత్రమే ఉపయోగించి మిగిలిన అన్ని కూడా ఆపడం జరిగింది. అంటే ఈ పరిణామం వల్ల మనందరికీ ఏమర్థమవుతుంది? బీసీలు అనేవాళ్ళు ఐక్యం అవుతున్నారు, బలంగా ఉంటున్నారు. మరి వీరికి ఒక నాయకత్వం ఉంటే ఖచ్చితంగా కూడా దీని ఒక దశలో దిశగా నడిపించి మరి ఇతర రాష్ట్రాల్లో, బీహార్ రాష్ట్రంలో కానీ కర్ణాటకలో కానీ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా బిల్లులు పాస్ అయినాయి బీసీల నుంచి. అవి కొట్టేసింది కానీ హైకోర్టు, ఏ హైకోర్టు కూడా స్టే ఇయ్యలే, అన్ని కొట్టేసింది. కానీ అదే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టాలి అని అంటే హైకోర్టు కొట్టేసిందా? లేదు, స్టే ఆర్డర్ మాత్రమే ఇచ్చింది. ఎందుకంటే కేవలం స్టే ఆర్డర్ ఇచ్చినందుకే రోడ్డు ఎక్కిండు, మరి కొట్టేస్తే ఇంకా ఏ విధంగా ఉంటారో అని చెప్పేసి భయపడ్డారు. మరి ఇలాంటి సందర్భంలో మన పెద్దపల్లి జిల్లాలో కూడా దీన్ని బలపరచాలి అని చెప్పేసి ఒక బీసీ నాయకురాలు లెక్క మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా గుర్తించి మరి స్టేట్ జేఏసీ మరి కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ బిడ్డకి దాసరి ఉషకి చైర్మన్ గా ఇక్కడి నుంచి అవకాశం ఇచ్చారు. అందుకని వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా చైర్మన్ గా చేయడం అంటే ఆషామాషి ముచ్చట కాదు, అందరికీ తెలుసు. అది బాధ్యత, అది ఎంత పెద్ద బరువు పోయాలో మీరందరికీ కూడా అర్థం కావాలి. ఎందుకంటే ముందుగానే బీసీలలో ఎన్నో వందల కులాలు ఉన్నాయి, 136 కులాలు ఉన్నాయి. మరి ఈ కులాలు సంఘటితం చేయాలని అంటే ఎంత పెద్ద విషయమో ఆలోచించండి. ఎందుకంటే ఒక కమిటీ వేసినప్పుడు ఆ కమిటీలో ఒకరికి చైర్మన్ గా ఇస్తున్నాము అని అంటే ఆ చైర్మన్ కి పోటీగా ఎంతో మంది ఉంటారు. ఆ పోటీ ఉండడం ఎంతో మంచిది. ఎందుకంటే బీసీలు పోటీ పడాలి, ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళైనా పదవుల కోసం పోటీ పడేది. మా బీసీలకి కూడా రాజకీయం చేయడం వచ్చు, మా బీసీలకి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి ఆ చైర్మన్ కి పోటీ మనందరికీ కూడా అర్థం. ఎందుకంటే అంత బలంగా బీసీలు కూడా ఉన్నారు అని చెప్పి మీరందరూ అర్థం చేసుకోవాలి. మరి ఆ పోటీ చేసినప్పుడు పరుగుల పందెంలో ఏ పోటీలోనైనా కూడా ఒక్కళ్ళే గెలుస్తారు, ఒక్కళ్ళే ముందంజలో ఉండి గెలుస్తారు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఆ గెలుపుకి కారణం ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ తెలుసుకోవాలి. మరి నేడు చైర్మన్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చైర్మన్ అయినా కాకపోయినా మనందరం చేసే పని ఒకటే, బీసీలు వారికి రిజర్వేషన్లు కేటాయించాలి. రిజర్వేషన్లు కేటాయించాలంటే ఏదో భిక్షగా మీరు ఇస్తే వచ్చేటి కాదు, రాజ్యాంగం చట్టబద్ధంగా మాకు కావాలి, చట్టబద్ధంగా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే మేము మా పార్టీ నుంచి ఇచ్చుకుంటాం 42% రిజర్వేషన్ అని అంటున్నారు. అదేంటి భిక్షనా? మాకు భిక్ష అవసరం లేదు. మా జనాభా ఎంత, మా ఓట్లతోటే కదా అందరు ముందుకెళ్ళేది. కాబట్టి నేడు మాకు డిమాండ్ చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా చట్టంలో మమ్మల్ని మాకు రిజర్వేషన్లు చేయాలి అని చెప్పి ఈ పోరాటం. మరి ఈ పోరాటంలో నేడు మనకి మీటింగ్ కి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాపు సంఘం, గౌడ సంఘం, యాదవ, ముదిరాజ్, పద్మశాలి, రజక, మంగలి, కుర్మ, వడ్డెర, పూసాల, పూసవెర్ల, గాంధ తిలకల సంఘం నుంచి, అదేవిధంగా పెరక, మరి గంగిరెద్దుల, మరి కొన్ని ఒక రెండు సామాజిక వర్గాల వాళ్ళు ఇక్కడికి అందుబాటులో రాలేకపోయినప్పటికీ కూడా, కానీ ఫోన్లలో మేము మా సామాజిక వర్గం రాలేకపోతున్నాం, ఎందుకంటే మా ఊర్లో ఈరోజు ఈ మీటింగ్ ఉంది, మా కుల సంఘం, కానీ వాళ్ళు మళ్ళీ వచ్చే మీటింగ్ ఖచ్చితంగా తప్పకుండా వస్తాను అని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ విధంగా అందరూ పాల్గొని బీసీ సంఘాల వాళ్ళు ఈ విధంగా విజయవంతం చేసుకుంటూ, మరి అదే విధంగా బీసీ అన్ని వర్గాల నుంచి ఆశీర్వాదాలు కోరుకుంటాం. మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే అన్ని రాష్ట్రాల దగ్గరికి పోయి అందరూ ఎంపీలతో సహా ముఖ్యమంత్రులతో సహా అందరినీ కలిసి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినామో, మరి నేడు బీసీల కోసం కూడా ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, మైనారిటీలు అందరూ కలిసి కూడా, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అందరూ కలిసి కూడా ఈ బీసీ మూవ్మెంట్ కి అందరూ కూడా సంఘీభావంగా నిలవాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రోజుల్లో కన్వీనర్ ప్రతి ఒక్క కులం నుంచి, ఎందుకంటే ప్రతి ఒక్క కులానికి మనం స్థానం కల్పించాలి. అందరూ కూడా మరి చైర్మన్, ఈ పెద్దపల్లి జిల్లా చైర్మన్ గా ప్రతి ఒక్క కులానికి కన్వీనర్, జాయింట్ కన్వీనర్ చేసుకుంటూ రానున్న రోజుల్లో మరి కొద్ది రోజుల్లోనే, ఈ వారం రోజుల్లోనే మేమందరం కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మరి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు, మరి మా గోస సుప్రీంకోర్టు వరకు కాదు, పార్లమెంటు వరకు కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్ఆర్ఐలు కానివ్వండి, ఆస్ట్రేలియా ఉండే మన తెలుగు వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన బీసీల గురించి మాట్లాడుకునే రీతిలో మరి ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్ చేసే రీతిలో మేమందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పి ఎంతో విజయవంతంగా ముందుకు వెళ్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఏ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేడు ఆ కష్టాలు ఉంటాయి, నేడు ఆ నష్టాలు ఉంటాయి, కానీ ఫలితం వచ్చిన తర్వాత అనుభవించేది బీసీ.
కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా అది మోయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎన్ని మాటలన్నా కూడా ఈ రోజు బురద అంటుతుంది కావచ్చు, కానీ రేపు దాన్ని చూసుకోవాల్సిందే. ఆ బురద ఎన్నిసార్లు అంటినా కూడా ఆ నీళ్ళతోటి తుడుచుకొని, ఒకనాడు సావిత్రిబాయి ఫులే గారిని మరి ఆవిడ చదువు చెప్పడానికి వెళ్తే ఆవిడ మీద బురద చల్లడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆగిన ఆనాడు సావిత్రిబాయి ఫులే అమ్మగారు ఏ విధంగానైతే ఆగకపోవడం వల్ల నేడు మహిళలందరికీ కూడా విద్యని అభ్యసించే అవకాశం వచ్చిందో, మరి ఈ బిడ్డ కూడా వారి అడుగు జాడల్లో నడుచుకుంటూ సావిత్రిబాయి ఫులే గారి కూడా నాకు గుండెల్లో పెట్టుకొని వారి ధైర్యంతో మరి ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఆర్ కృష్ణన్న గారికి, బీసీ జేఏసీ సంఘానికి, అందరికీ కూడా ఇక్కడ ఉండే ప్రతి ఒక్క పెద్ద మనుషులకి, పెద్దలకి, యువకులకి, మహిళలకి, ప్రెస్ మీడియా మిత్రులకి, అదేవిధంగా నాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఫోన్లలో కూడా నాకు ఇతర జిల్లాల నుంచి, పెద్దపల్లి జిల్లాకి చైర్మన్ గా అయితే ఇతర జిల్లాల వాళ్ళు కూడా అక్క మీ దగ్గరనే మొదలు చేస్తే ఇంకా మా జిల్లాలో కూడా అంటుకుంటది అది, కాబట్టి మీ జిల్లాలో కూడా మొదలు చేసేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశీర్వదించడం జరిగింది. నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.